హాయ్ ఫ్రెండ్స్, అందరు బాగున్నారా? వినాయక చవితి జరుపుకుంటున్న సందర్భంలో మా వీధి రామాలయం దగ్గర వినాయకుడిని పెట్టామండి. మా ఫ్రెండ్ వాళ్ళే ఈ వినాయకుడిని ఇచ్చారు. ఇక్కడైతే చాలామంది బాగా వచ్చి పూజలు చేస్తారండి. ఆ విగ్రహం కూడా చూడు ఎంత చక్కగా ఉందో. పూజ టైము అవుతుండగానే అందరూ వస్తారు. ముందు రాములవారి గుడి అండి అక్కడ చూపించిన దగ్గర. లోపలికి వెళ్ళి ముందు దండం పెట్టుకొని రాములవారికి నమస్కారం చేసుకొని ఒక టెంకాయ కొట్టుకొని వచ్చి బయట కూర్చొని ఇంకా వినాయకునికి పూజ ప్రారంభమైనప్పటి నుండి చక్కగా పూజ అంతా అయిపోయేదాకా తీర్థ ప్రసాదాలు తీసుకొని మరీ వెళ్తారండి ఇళ్ళకి అందరూను. ఎవరు కూడా మధ్యలో ఇళ్ళకి వెళ్ళరు, చక్కగా అందరూ కలిసి వస్తారు పూజకి. వినాయకుడిని చూడండి ఎంత బాగుందో అసలు. ఆ నందీశ్వరుని మీద కూర్చొని ఆ కలర్ కాంబినేషన్ కానీ, అదిగో అండి ఆ చూ ఆ ఎదురు కనిపిస్తున్న అమ్మాయి మా అబ్బాయి ఫ్రెండేనండి, ఒకే క్లాస్మేట్స్. ఇదిగో ఎల్లో డ్రెస్ అమ్మాయి కూడా. వీళ్ళందరూ కలిసి మా పిల్లలు కలిసి చదువుకున్నప్పుడు ఫ్రెండ్స్ అండి. మేము అక్కడ లడ్డు పెడుతున్నారండి, వినాయకుని చేతిలో లడ్డు పెడుతున్నారు అక్కడ దేవస్థానానికి సంబంధించిన వాళ్ళు. ఇటు సైడ్ వచ్చేసి పూజారి గారు చేతిలో ఏదో అమరుస్తున్నారు. మంగళ వాయిద్యాలతో లడ్డుని స్వామివారి అరిచేతిలో ఉంచటం జరుగుతుంది. అందరూ ఆ సంబరాన్ని చూస్తున్నారు. అదిగోండి మేళతాళాలు. మీరందరూ కూడా చూసి ఆనందిస్తారని ఈ వీడియో నేను మీ అందరికీ షేర్ చేస్తున్నానండి. మీకు ఈ వీడియో నచ్చితే ఒక లైక్ ఇవ్వండి. ఈ లైక్ ద్వారా నేను చేసే వీడియోలు మరికొంతమందికి చేరతాయని ఆశిస్తున్నానండి. హారతి కర్పూరం తీసుకుంటున్నారండి, కర్పూర హారతి. అందరూ ప్లీజ్ ఒక లైక్ ఇవ్వండి, ఎదుటి వాళ్ళకి సహాయం పడుతుంది.